హలో హాయ్ ఫ్రెండ్స్, ఈ రోజు అయితే మనం జగనన్న కాలనీలో మరో ఇంటికి అయితే వచ్చేసాం. సెంటు స్థలంలో కట్టిన ఇల్లు అయితే మనం ఇప్పుడు చూస్తున్నాం ఫ్రెండ్స్. ఇది వచ్చేసి ఈస్ట్ ఫేసింగ్ అయితే వీళ్ళకి ఇచ్చారు. అండ్ ఎదురు ఇరవై అడుగుల రోడ్డు అయితే వీళ్ళకి ఇవ్వడం జరిగింది. చిన్న స్మాల్ రిక్వెస్ట్ ఫ్రెండ్స్, ఎవరైతే మన వీడియో ఫస్ట్ టైం అయితే చూసినా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అందరికంటే ముందు నా వీడియో మీరే చూడాలనుకుంటే బెల్ ఐకాన్ అయితే ట్యాప్ చేయండి. సో లేట్ చేయకుండా వీడియోలకి అయితే వెళ్ళిపోదాం. అండ్ ఇది వచ్చేసి పెదరావూరు గ్రామం అనమాట. తెనాలిలో అయితే మనం ఇప్పుడు ఉన్నాం. సో ఈ లేఅవుట్ లేఅవుట్ అయితే ఆల్మోస్ట్ కంప్లీట్ అయితే అయిపోతుంది. సో ఇల్లు అనేది చాలా బాగుంటుంది. వీడియో ఎక్కడ స్కిప్ చేయమాకండి, చివరి వరకు చూడండి. సో లోపల కూడా చాలా అంటే చాలా నీట్గా చేయించుకున్నారు. మోడల్ కూడా అదిరిపోయిద్ది అనమాట. సో ఎలివేషన్ పరంగా చూడండి, చాలా నీట్గా చేయించుకున్నారు. అండ్ ఈ డిజైన్ అయితే చాలా బాగుంది. ఎవరన్నా ఇంట్రెస్ట్ ఉంటే ఇలా కట్టించుకోవాలనుకుంటే ఈ మోడల్ అయితే ప్రిఫర్ చేస్తున్నాను. సో ఎదురైతే వీళ్ళు చిన్న గార్డెన్ లాగా కూడా గ్రీన్ క్లాత్ అయితే కట్టేసి పెట్టుకున్నారనమాట. చాలా అంటే చాలా బాగుంది చూడండి. అండ్ వీళ్ళు సింగిల్ డోర్ అయితే ఒకటి పెట్టుకున్నారు. అండ్ స్టాండర్డ్దే మ్యాక్సిమం అందరూ అయితే డబల్ డోర్ అయితే ప్రిఫర్ చేస్తున్నారు కదా చూడండి. అండ్ లోపలికి వెళ్ళి అయితే ఒకసారి మనం చూద్దాం. సో ఎంట్రన్స్ చాలా అంటే చాలా బాగుందన్నమాట చూడండి. టైల్స్ అయితే పై దాకా చాలా నీట్గా పెట్టించుకున్నారు. సో ఇది వచ్చేసి wash area friends. Wash area వచ్చేసి ఐదు అడుగులు అయితే వీళ్ళు వదిలిపెట్టుకున్నారు చూడండి. అండ్ టైల్స్తో అయితే ఎల్ షేప్లో పెట్టించుకున్నారు. అండ్ బోరింగ్ దగ్గర కదా కింద టైల్స్ డిజైన్ కూడా చాలా నీట్గా ఉందన్నమాట. అండ్ డిజైన్ పరంగా చాలా నీట్గా కట్టించుకున్నారు. అండ్ ప్రహరీ గోడకు వచ్చేసి వీళ్ళు ఒక ఒకటిన్నర అయితే వదిలిపెట్టుకున్నారు అనమాట చూడండి. సో స్పేస్ అనేది కూడా చాలా బాగుంది. అండ్ టైల్స్ డిజైన్ పరంగా అయితే ఎలివేషన్ ఎదురు నుంచి అయితే చాలా అంటే చాలా నీట్గా ఉంది. పైన టూ కలర్స్ అయితే వీళ్ళు యాడ్ చేశారు చూడండి. అండ్ ఐదు అడుగుల్లోనే రెండున్నర అడుగులు అయితే మెట్లకైతే వదిలిపెట్టుకున్నారు. అండ్ రెండున్నర అడుగులు అయితే వాష్రూమ్కి అయితే వీళ్ళు యూజ్ చేశారు. పైన సీలింగ్ వచ్చేసి నార్మల్గానే వీళ్ళు ప్లాస్టింగ్ చేపించేసి అండ్ వాల్ కేర్తో అయితే పెట్టించారు. చాలా బాగుందన్నమాట. సో డిజైన్ పరంగా అయితే చాలా నీట్గా పెట్టించుకున్నారు. అండ్ పైన వీళ్ళు ఫ్లవర్ టైప్లో కూడా పెట్టించారనమాట సీలింగ్కి. సో ఇది వచ్చేసి హాల్ ఫ్రెండ్స్. హాల్ పొడవు వచ్చేసి పద్దెనిమిది అడుగులు అయితే వీళ్ళు వదిలిపెట్టుకున్నారు. వెడల్పు వచ్చేసి ఆరు అడుగులు అయితే వీళ్ళు వదిలిపెట్టుకున్నారు. అండ్ సింగిల్ డోర్ అయితే వీళ్ళు ప్రొవైడ్ చేసుకున్నారు. కింద డిజైన్ ఫ్లోరింగ్ కూడా చాలా బాగుంది చూడండి, టైల్స్. అండ్ పైన సీలింగ్ వచ్చేసి ఎదిరిపోయింది అనమాట. అండ్ చాలా బాగుంది చూడండి ఒకసారి. కలరింగ్ కానీ ఆ కాంబినేషన్ కానీ బ్లూ కలర్తో అయితే చాలా నీట్గా పెట్టించుకున్నారు. ఎక్కువ అందరూ డార్క్ అయితే ప్రిఫర్ చేస్తారు కదా, సో వీళ్ళు వచ్చేసి లైట్ కలర్ షేడ్లు అయితే వీళ్ళు పెట్టించుకున్నారు. ఎదురు మనకి ఆ డిజైన్ కూడా చూడండి, టీవీ పెట్టుకునే ఏరియా కూడా కబోర్డ్స్ అయితే చాలా బాగుంది. అంటే ఎక్కువ ఎల్ షేప్లో అయితే పెట్టించుకుంటారు, వీళ్ళు ఓన్లీ ఫ్రంట్ సైడ్ అయితే పెట్టించుకున్నారు. చాలా బాగుందన్నమాట.
నీట్గా అయితే చేయించుకున్నారు. ఎక్కువ ఏంటి హడావుడి అటు పాటు చేయకుండా, అటు సైడ్ ఇటు సైడ్ వాల్స్కి అవి ఇవి పెట్టకుండా సింగిల్ సైడ్ అయితే ఓ చిన్న ఫ్లవర్ టైప్లో పెట్టించేసి బాగుందన్నమాట. సో ఇక్కడైతే దేవుడి ఫోటోలు అయితే పెట్టారు. అండ్ ఈ సైడ్ వచ్చేసి సింగిల్ విండో అయితే ఒకటి పెట్టించుకున్నారు వెంటిలేషన్ కోసం. సో సీలింగ్ పరంగా అయితే చాలా బాగుందన్నమాట. లైటింగ్ అని కలర్ కాంబినేషన్ కానీ మధ్యలో ఆ డిజైన్ కూడా చాలా బాగుంది చూడండి. రెండు ఫ్యాన్స్ అయితే వీళ్ళు పెట్టుకున్నారు. సో ఆల్మోస్ట్ రెండు అయితే పెట్టుకోవచ్చు అనమాట. అండ్ సింగిల్ అంటే చాలా పోవచ్చు. అండ్ ఫ్రిడ్జ్ అనేది కూడా వీళ్ళు ఎదురు ఫ్రంట్ సైడ్లో పెట్టుకున్నారు. అండ్ ఇటు ఇటు సైడ్ వచ్చేసి వీళ్ళు వాషింగ్ మిషన్ అనేది కూడా ఇక్కడే ప్రొవైడ్ చేసుకున్నారు. సో స్పేస్ని బట్టి అయితే వీళ్ళు పెట్టుకున్నారు. అండ్ బెడ్రూమ్లోకి వెళ్ళి అయితే చూద్దాం. సో ఇది వచ్చేసి బెడ్రూమ్ ఫ్రెండ్స్. పొడవు వచ్చేసి పది అడుగులు అయితే వీళ్ళు వదిలిపెట్టుకున్నారు. వెడల్పు వచ్చేసి తొమ్మిది అడుగులు అయితే వీళ్ళు వదిలిపెట్టుకున్నారు. కింద ఫ్లోరింగ్ కూడా డిజైన్ బాగుంది చూడండి. అండ్ పైన సీలింగ్ కూడా హై క్లాస్గా ఉందన్నమాట. చాలా అంటే చాలా బాగుంది. సో ఈ మోడల్ మటుకి చాలా బాగుంది. ఇది ఒక సెంట్లో కట్టింది కాబట్టి చాలా నీట్గా కట్టించుకున్నారు. సో ఈ డిజైన్ అయితే బాగుంది. దీ నేనైతే ఇది ప్రిఫర్ చేస్తాను. ఒకవేళ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే దీనికైతే ప్రొసీడ్ అవ్వండి. అండ్ సింగిల్ డోర్ అయితే వీళ్ళు పెట్టించుకున్నారు. సో మ్యాక్సిమం మనకి ఈ డోర్స్ అన్నీ రెడీమేడ్లోనే ఇప్పుడు బయట దొరుకుతున్నాయి, చేయించుకునే పని లేదనమాట. సో ఓన్లీ టేకే కావాలనుకుంటే చేయించుకుంటే ఎక్కువ కాస్ట్ అయితే అయ్యిద్ది. సో వీళ్ళు అటాచ్డ్ బాత్రూమ్ అయితే ప్రిఫర్ చేయలేదు, ఎందుకంటే ఇదే చిన్నగా ఉంది కదా. సో బెడ్రూమ్ అనేది కూడా కొంచెం ఫ్రీగా ఉంటే బాగుండిద్ది అన్నట్టు సో వీళ్ళు డబుల్ కాట్ అయితే వేసేసారు. ఇంకా స్పేస్ కూడా ఉంది చూడండి, ఇంకో సింగిల్ కాట్ కూడా పట్టిద్ది మనకి. సో కింద ఫ్లోరింగ్ టైల్స్ అయితే చాలా నీ బాగుందన్నమాట, నీట్గా పెట్టించారు డిజైన్ పరంగా. సో ఫ్రిడ్జ్ కూడా ఇక్కడే పెట్టారు చూడండి. సో ఇది పెట్టినా కానీ ఎల్ షేప్ టైప్లో అయితే పెట్టించారు. అండ్ ఆర్చీ లాగా అయితే పెట్టించారు చూడండి, ఏంటంటే కిచెన్కి. సో ఇది వచ్చేసి కిచెన్ పొడవు వచ్చేసి తొమ్మిది అడుగులు అయితే వీళ్ళు వదిలిపెట్టుకున్నారు. అండ్ వెడల్పు వచ్చేసి ఆరు అడుగులు అయితే వదిలిపెట్టారనమాట. సో అటు సైడ్ కూడా ఇంకో డిజైన్ టైల్స్ అయితే పెట్టించారు. సో ఫ్లవర్స్ టైప్లో అయితే చాలా డెకరేషన్గా అయితే పెట్టించారు, బాగుంది. అండ్ కిచెన్లోకి వెళ్ళి అయితే చూద్దాం. చాలా నీట్గా పెట్టించారు అనమాట. స్పేస్ కూడా ఉంది చూడండి, మీకు ఆరు అడుగులు అనమాట. ఇది పొడవు వచ్చేసి తొమ్మిది అడుగులు వదిలిపెట్టుకున్నారు. అండ్ కింద వరకు అయితే ఏమీ ఆ కబోర్డ్స్ అనేది దించకుండా ఓన్లీ పై వరకు అయితే పెట్టించారు చూడండి. అండ్ టైల్స్తో కూడా చాలా నీట్గా పెట్టించుకున్నారు. వెంటిలేషన్ కోసం ఒక విండో అయితే వీళ్ళు నార్త్ సైడ్ అయితే పెట్టించారనమాట.
అండ్ పైన సీలింగ్ వచ్చేసి వీళ్ళు నార్మల్గానే వదిలేశారు. అండ్ వీళ్ళ డిజైన్ ఏంటంటే టైల్స్ డిజైన్ అయితే చాలా బాగుందన్నమాట. సో దేనికి దానికి సపరేట్గా అయితే వీళ్ళు కొంచెం లుకింగ్ కనపడటానికి అయితే పెట్టించారు, చాలా బాగుంది. అండ్ షింక్ పక్కన కూడా ఒక చిన్న స్పేస్ కూడా ఉంది చూడండి, ఎందుకంటే వాటర్ పడినా కానీ బయ అటు పక్కన పడకుండా ఆ స్పేస్లో పడిపోతాయి అన్నమాట. వీళ్ళ ప్లానింగ్ మట్టుకి చాలా బాగుంది ఇంటికి. సో పైన మొచ్చుబల్ల కూడా పెట్టించారు చూడండి. అండ్ ఓన్లీ సింగిల్గానే పెట్టించారు, మామూలుగా అయితే ఎల్ షేప్లో పెట్టిస్తారు కదా. సో పైకి వెళ్ళి అయితే ఒకసారి మనం చూద్దాం. సో ఇది వచ్చేసి రెండున్నర అడుగులు కాబట్టి మ్యాక్సిమం మనకి స్టార్టింగ్ నుంచి ఇచ్చిన మోడలే అనమాట. సో కాకపోతే లోపల డిజైనింగ్ అదంతా కొంచెం ప్లానింగ్ అనేది మార్చుకుంటే కొంచెం బాగుండిద్ది. సో వీళ్ళు బయటకు వచ్చేసరికి వీళ్ళు స్టైప్స్ టైప్ అయితే పెట్టించారు చూడండి. అంటే విండోస్ లా కాకుండా మామూలుగా చిన్నగా అయితే పెట్టించారు. సో పైకి వెళ్దాం ఒకసారి. సో ఇది వచ్చేసి పైన అనమాట. అండ్ ఇక్కడ చెట్టు చూడండి, ఇది మనకి ట్రీ పాకేదనమాట. సో నీడ కోసం అయితే ఎక్కువ అయితే ఇలా ప్రిఫర్ చేస్తారు. సో ఇది వచ్చేసి బయట వ్యూ అనమాట. అండ్ పైన అయితే ఒక షెడ్ లాంటిది అయితే వీళ్ళు ప్రిపేర్ చేశారు. సో ఎండ ఉన్నప్పుడు కూడా బయట పైకి వచ్చి కూర్చోటానికి అనమాట. సో ఇదైతే బాగుంది, ఎందుకంటే మళ్ళీ అన్ని క్లోజ్ చేసినా కానీ అది ఒక రూమ్ లాగా ఉండిద్ది కాబట్టి. అండ్ పిల్లలు ఆడుకోవటానికి అయితే ఒక ఉయ్యాల లాంటిది అయితే వీళ్ళు క్రియేట్ చేశారు. అండ్ ఇక్కడ వచ్చేసి వీళ్ళు పిల్లులు కూడా పెంచుతున్నారు చూడండి, చూపిస్తాను. సో వైట్ క్యాట్ అయితే ఉందన్నమాట చూడండి. సో ప్రస్తుతానికి అదైతే స్లీప్లో ఉంది, చూద్దాం లేచిద్దాము. వెనకొచ్చేసి పావురం కూడా ఉందన్నమాట. సో ఆ రెండు ఎలా ఉంటున్నాయో నాకైతే అర్థం కాలేదు కొట్టుకోకుండా. ఎస్ బాగుంది. అండ్ దానికి బోన్ కూడా ప్రిపేర్ చేసుకున్నారు వాళ్ళు. చాలా బాగుంది క్లైమేట్ కానీ ఇక్కడ వీళ్ళు కట్టించుకునే విధానం కానీ. సో ఇల్లు అనేది ఓవరాల్గా తొమ్మిది లక్షలు అయితే వీళ్ళు పూర్తి చేసుకున్నారు, ఓన్లీ నైన్ ల్యాక్స్ అనమాట. చాలా నీట్గా బడ్జెట్ పెట్టుకున్నారు, ఎక్కువ పెట్టుకోకుండా. ఈ వీడియో అయితే మీకు నచ్చిందని అనుకున్నాను. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.